పక్కన వచ్చి యేసు చాలు, యేసు అయిపోయింది. యేసు చాలు అక్కడ అక్కడ పైన ఆ మూలం. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి కూడి వచ్చిన సహోదరులకి సహోదరులందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నానండి. మరి దేవుని మహాకృపలో మనం భద్రపరిచి మరి యేసుక్రీస్తు వారి పునరుద్ధాన దినాన్ని ఇటు రీతిగా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధన చేసి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించున్నారండి. కాబట్టి మనమంతా కూడా దేవుని ఆరాధన చేయడానికి వచ్చాం కాబట్టి మన క్రమంగాను మర్యాదగాను కూడా నడుచుకుంటూ మరి ఆత్మ సంబంధమైన పాటలు పాడుతూ తండ్రిని దేవుని మహిమపరచాలండి. కాబట్టి ఈ ఆరాధన కార్యక్రమాన్ని మనం ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించుకుందామండి. కాబట్టి మనమంతా కూడా మరి దేవుని మహిమపరుస్తున్నాం కాబట్టి, అంటే దేవుడు అంటే సర్వ సృష్టికర్తనే అంటే దేవుని మహిమపరుస్తున్నామండి. కాబట్టి మనం దేవుని మహిమార్థంగా మనం తలంపులు కానీ ఆలోచనగా ఉండాలి. కాబట్టి ఈ ఆరాధన కార్యక్రమంతో కూడా ప్రార్థనాపూర్వకంగా మనం ప్రారంభించుకుని తండ్రిని దేవుని మహిమపరచాలని కనపడతారండి. ప్రార్థన అండి. మహాపరిశుద్ధుడు మా పరమ తండ్రి, నీ మహిమ గల మనకి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరి గడిచిన పునరుద్ధానం నుండి మరి ఈ రోజు పునరుద్ధానం దినం వరకు మీకు ఆధ్వర్యం కృపలో మనం భద్రపరిచారు.
మీ వెళ్తున్న రాకపోకలు కానీ, చేస్తున్న పని పట్ల కానీ అన్ని విషయాల్లో మీ కాపుదల, మీ కృప, మీ భద్రత మమ్మల్ని ఉంచారు. మరి ఈ మధ్యాహ్న సమయంలో మీ కుమారుడు యేసుక్రీస్తు వారి ద్వారా నేను మహింపరిచి ఘనపరిచి గొప్ప ధన్యత మాకును మరి కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు దయచేశారు. చంటి బిడ్డల్ని మీరు తోడుకుని వచ్చారు. చంటి బిడ్డలు మీ సన్నిధిలో క్రమంగాను మర్యాదగా నడుచుకోవటానికి వారికి బుద్ధిని జ్ఞానాన్ని అనుగ్రహించండి. మరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవి దీవించి ఆశీర్వదించండి. రావాల్సిన బిడ్డలు కూడా మీరే మహిమ ఘనత ప్రభావాలు మీరు ఆరోపించుకోవాలని వేడుకుంటా ఉన్నాం. ఈ ఆరాధనతో కూడా మీరే మహిమ పొందండి. ఈ ప్రార్థన విన్నపంలో మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామం బట్టి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వందన బ్రదర్, ఆరాధనలో ఉన్నామండి, తర్వాత కాల్ చేస్తానండి. ఇప్పుడు మనం ఆరాధన కార్యక్రమాన్ని మరి ప్రార్థన ద్వారా ప్రారంభించుకున్నాం. మరి మొట్టమొదటి పాటగా ఆత్మ సంబంధమైన కీర్తన బుక్ ఇచ్చాం కదమ్మా, అందులో ముప్పై ఏడో పాట అండి. లెక్కింపలేని స్తోత్రములు పాట పాడి తండ్రిని దేవుని మహింపడతారండి. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో,
ఇంతవరకు
వరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలుకై
లెక్కింపలేని
స్తోత్రములు
దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్,
దేవా ఎల్లప్పుడూ
నే పాడెదన్.
ఆకాశమాకాశముల్ వాటి యందు సర్వములు, ఆకాశమాకాశముల్ వాటి యందు సర్వములు, భూమిలో కనబడు
ఉన్నవన్నీ
దేవా నిన్నే
కీర్తించును. భూమిలో కనబడునవన్నీ దేవా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ
సుడిగాలి మంచును.
అడవిలో నివసించునవన్నీ
సుడిగాలి మంచును.
భూమిపై ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిపై ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడుదును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. నీటిలో నివసించు ప్రాణులు ఈ భూమిలోని జీవరాశులు. నీటిలో నివసించు ప్రాణులు ఈ భూమిలోని జీవరాశులు. ఆకాశమున ఎగురునవన్నీ దేవా నిన్నే కీర్తించును.
ప్రభు
ఆకాశమున ఎగురునవన్నీ దేవా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
లెక్కింపలేని స్తోత్రం అంటే అంటే మన స్తుతులు కానీ ఎన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా లెక్కింపలేని స్తోత్రాలతో దేవుని మహింపరచాలి. అంటే సర్వాన్ని కలగజేసిన దేవుని అటు రీతిగా మహింపరచాలని తెలియపరుస్తుందని ఈ ఈ పాట ద్వారా. అంటే మన బ్రతుకు దేవునికి ఇష్టలుగా ఉంటూ దేవుని మహింపరచాలి. అటు రీతిగా మనం దేవుని తండ్రిని దేవుణ్ణి మరి పాటల ద్వారా మహింపరుస్తున్నామండి. మరి రెండో పాటగా నూట ముప్పై తొమ్మిదో పాట అండి, ఆయనే నా సంతోషం అనే పాట ఉంది. అంటే ఆత్మ సంబంధమైన కీర్తన పుస్తకం ఉందండి.
అదే పాట సంగీతం.
ఆయనే నా సంతోషము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే,
సంగీతము బలమైన జీవాధిపతియు జీవిత కాలమెల్లా స్తుతించెదను.
అధిపతియు ఆయనే,
జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదను. ఆయనే నా సంగీతము.
సంతోషం.
స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే.
ఇద్దరు ముగ్గురు
స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల మొరలు విని, వేడుచుండు భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము.
ఈ పాట
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని, స్వరములు ఎత్తి నిత్యం స్తుతించెదము, స్వరములు ఎత్తి నిత్యం స్తుతించెదము.
హిందీలో పాటలు పాడదు, ఇదే పాట పాడదు. ఉండే మన ప్రభుని స్వరములు స్తుతించెదము, స్వరములు ఎత్తి నిత్యము స్తుతించెదము.
ఆయన సంగీతము.
ప్రభుతో నిత్యముందుము, రాకడలో ప్రభుతో నిత్యముందుము, మొక్కెదము స్తుతించెదము పొగడెదము, మొక్కెదము స్తుతించెదము పొగడెదము.
నిత్యముందుము, రాకడలో ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను.
అంటే ఈ పాట వాక్యానుసారంగా రాశారండి దీన్ని. కాబట్టి మనం ఈ ఆత్మ సంబంధమైన గీతంలో నుంచే బుక్ మీద రాసుకుని పాడినట్లయితే దేవుని మహిమార్థం ఉంటుంది. అలా అటు మనం నేర్చుకున్నారండి. అంటే క్రీస్తు సంఘంలో వాయిద్యాలు ఉండవు కాబట్టి సంగీత వాయిద్యాల గురించి సంబంధం లేకుండా రాసిన పాట ఇది. కాబట్టి ఇటు ఇదిగా దేవుని మహిమపడతారండి. మూడో పాటగా స్వార్థ గీతంలోని ఈ బుక్లోనండి యాభై ఒకటో పాట. ఎన్ని తలచినా ఏది అడిగినా
జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ రాకకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ఎన్ని
తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే జరిగేది నీ చిత్తమే.
నా
ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నాడి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నాడి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన,
నీ నుండి
వేరు చేయవు
ప్రభువా, నీ నుండి
వేరు చేయవు.
ఎన్ని
తలచినా ఏది అడిగినా
జరిగేది
నీ చిత్తమే
ప్రభువా,
జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నీదు మార్గమే సత్య మార్గము, నీదు మార్గమే సత్య మార్గము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
మనం ఎన్నో తలంచుకుంటాం, అన్నీ కూడా దేవుని చిత్తంగా జరుగుతాయి. కాబట్టి నిత్యం కూడా ఆయన చిత్తం ఏంటో మనం తెలుసుకుని మరి అటు రీతిగా తండ్రిని దేవుని మహిమపరచాలి, ఘనపరచాలి. మరి పాటల ఉద్దేశం అంటే ఇప్పుడు వరకు మనం పాటలు పాడి పాటలు పాడి తండ్రిని దేవుని మహిమపరుచున్నాం. మనం ప్రార్థన చేసుకుంటారండి. ప్రార్థన చేసిన తర్వాత జాన్ వచ్చి కీర్తనలో డెబ్బై.